ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి సంవత్సరం తిరక్కముందే అటు విపక్షంతో పాటు ఇటు అధికార పక్షం కూడా జనం మధ్యలోకి వచ్చేస్తూ ఉన్నారు. సరే, ప్రతిపక్షం జనం మధ్యలోకి వస్తూ ఉంది అంటే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇటు పాలకపక్షం వ్యవస్థలన్నింటినీ ఉపయోగించి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు, వేధింపులు, కక్షలు, దారుణమైన విషం జమ్మడం, దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం, ఏది నోటికి వస్తే మాట్లాడడం, అసలు ప్రతిపక్ష అంతమే మన ప్రభుత్వ లక్ష్యమని పాలకపక్షం పనిచేస్తూ ఉన్నప్పుడు డెఫినెట్లీ వైసీపీ జనంలోకి రావాలి, జనంలోనే తేల్చుకోవాలి. అండ్ అధికారంలోకి వచ్చే సంవత్సరమైనా కూడా పాలకపక్షం కనీసం వాళ్ళకు ప్రజలు ప్రజ వాళ్ళు ప్రజ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలేవి అమలు చేయనప్పుడు వాటిని నిలదీసే బాధ్యత ప్రతిపక్షంగా వైసీపీ మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళు జనంలోకి రావాలి, వాళ్ళు రాజకీయం చేసుకోవాలి, వాళ్ళ నాయకులను యాక్టివ్ చేయాలి, వాళ్ళ క్యాడర్ను కాపాడుకోవాలి. ఇదైతే తప్పదు. మరి పాలకపక్షం సంవత్సరం పూర్తి చేసుకుంటూనే జనంలోకి ఎందుకు వస్తూ ఉన్నారు? మేము ఏం చేశామని ఇప్పుడు జనంలోకి ఎందుకు చెప్పుకుంటూ ఉన్నారు? ఇప్పుడు చెప్పిన జనం ఎన్నికల వరకు గుర్తుపెట్టుకుంటారా? పెట్టుకోరు అన్న సంగతి ఇప్పటి పాలకపక్షానికి బాగా తెలుసు. ఎందుకంటే మొన్న ఎన్నికలకు ముందు జగన్ గారి మీద నోటికి ఏది వస్తే అవి చేసినటువంటి అబద్ధపు ప్రచారాలు కూడా జనం మీద ఇంపాక్ట్ చూపాయని చెప్పి వాళ్ళు నమ్ముతున్నారు, అది నిజం. మరి ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన సంవత్సరం రోజుల్లో మేము అది చేసాం ఇది చేసామని జనాల మధ్య చెప్పుకోవడానికి ఏముంది? పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది, స్లీపర్ సెల్స్ మేధావులు ఉన్నారు, రోజు అదే పనే చేస్తూ ఉన్నారు. అయినా జనం మధ్యకు వస్తూ ఉన్నారు. ఎన్నికలకు నాలుగు సంవత్సరాలు ఉండంగా, కనీసం మూడున్నర సంవత్సరాలు ఉండంగా నిజంగానే వాళ్ళ ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తూ ఉంది కాబట్టి జనాల్లో దాన్ని న్యూట్రల్ చేసుకోవాలి అని చెప్పి జనంలోకి వస్తూ ఉన్నారా? లేకపోతే జాతీయ స్థాయిలో జరుగుతున్న ఒక చర్చ ప్రకారం రెండు వేల ఇరవై ఏడు మొదట్లోనే మొత్తం లోక్సభకి ఆ దేశంలో కనీసం ఎనిమిది తొమ్మిది అసెంబ్లీలకు ఎన్నికలు జరగబోతున్నాయి అని, ఆ తర్వాత ముప్పై రెండులో జరిగే ఎన్నికలకు వచ్చేసరికి కంప్లీట్ జమిలీ వైపు వెళ్ళాలి అని, జమిలీని రెండు దశల్లో నిర్వహించాలి. ఇరవై ఏడులో మొత్తం లోక్సభకు, తొమ్మిది పది శాసనసభ అంటే తొమ్మిది పది రాష్ట్రాలకు ఎన్నికలు జరగాలి. మిగిలిన రాష్ట్రాలకు ఇరవై ఎనిమిదిలో జరిగినా ఇరవై తొమ్మిదిలో జరిగిన ముప్పై రెండుకు వాళ్ళ టైం అయిపోతుంది అని, ఎప్పుడైనా జరిగినాయని ముప్పై రెండుకు వాళ్ళ టైం అయిపోతుంది.
సో ఈ మేరకు పార్లమెంట్లో ఏమైనా కనుక బిల్లు పెట్టబోతూ ఉన్నారా? ఆ సమాచారం ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం నడుపుతున్న చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉందా? సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు వీళ్ళు ఇంత ఉన్నపరంగా జనంలోకి వస్తూ ఉన్నారా? అదే నిజమైతే రాబోయే నాలుగేళ్ల లోపే ఆంధ్రప్రదేశ్లో రెండు మెయిన్ ఎలక్షన్స్ జరగబోతూ ఉన్నాయా? కొట్టి పడేయలేం. ఈ చర్చ జాతీయ స్థాయిలో ఉంది. రెండు విడతలుగా జమిలీ జరిగితే ఇరవై ఏడులో ఒకసారి అండ్ ముప్పై రెండులో జరిగేతోటి సింగిల్, ఆ తర్వాత ఇంక మొత్తం జమిలీ అయిపోతుంది అక్కడికి. అప్పటి నుంచి ఇంక ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. ఇరవై ఏడులో జరిగిన తర్వాత నెక్స్ట్ ఇరవై ఎనిమిది ఎండింగో ఇరవై తొమ్మిదో శాసనసభకి ఎన్నికలు జరిగి నెక్స్ట్ దాని పీరియడ్ మూడేళ్ళే ఉంటుంది, మూడో మూడున్నర ఏళ్ళు అక్కడితో అయిపోతుంది అని. సో మరి ఈ ఈ సమాచారం ఏమైనా ఉందేమో పాలకపక్షం దగ్గర అనిపిస్తుంది. అందుకనే ఇంత తొందరగా వాళ్ళ నాయకులను జనంలోకి పంపిస్తున్నారేమో అని చెప్పి జస్ట్ ఎక్కడో కొడుతూ ఉంది, కావచ్చేమో అని. మరి చూడాలి రాబోయే పార్లమెంట్ సమావేశాలు వచ్చినప్పుడు. అండ్ ఇప్పటికే కేంద్ర మంత్రులు అడపాదడపా వరుసగా మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీ కూడా క్షేత్రస్థాయి నుంచి మాట్లాడుతూ ఉంది జమిలీ ఎన్నికల గురించి. సో వాళ్ళ దగ్గర ఏదో ప్లాన్ ఉంది, ఏదో ఒక స్ట్రాటజీ ఎగ్జిక్యూట్ చేయబోతున్నారు. ఆ సమాచారం చంద్రబాబు గారికి కూడా ఏమైనా తెలిసే ఉంటుంది, అందుకే జనంలోకి వస్తున్నారా చూద్దాం.